కృపాభరితుడైన మా యేసు ప్రభువా, సకల ఆశీర్వాదములకు కారణకర్తవైన మా పరలోకపు తండ్రి, ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనన్ని దీవెనలను పంపు మా దేవ, ఈ ఉదయకాలమందు మా తండ్రి మిమ్మను స్తుతించి ఆరాధించే భాగ్యము, ప్రార్థించే భాగ్యము మాకు దయచేశారు. తండ్రి, మీరు కనికరమును చూపెట్టండి. వాక్యం వింటున్న ప్రతి బిడ్డ, ప్రతి వారి కుటుంబంలో అవసరాలు మీరు తీర్చండి. నాయన, వాక్యాన్ని బోధించే దైవ సేవకుల కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రతి దైవ సేవకుడు మీ మీద ఆధారపడి బ్రతుకుటకు నేర్పించండి. మనుషుల మీద ఆధారపడి మీ సేవ చేయకుండా మీ మీదే ఆధారపడి మీ ఘనమైన శ్రేష్టమైన పరిచర్య చేయటానికి ప్రతి బిడ్డకు మీరు నేర్పించమని ప్రార్థిస్తున్నాను. దయామయుడైన దేవానికి స్తోత్రాలు. ఎంతోమంది ప్రభ సేవకులు ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారు. వారందరినీ కూడా మీరు కనికరించండి. వారికి ఇచ్చిన కుటుంబాన్ని పోషించుకోలేక, వారికి ఇచ్చిన పిల్లల్ని చదివించుకోలేక, ఇంటి అద్దెలు కట్టలేక ఇబ్బంది పడుతున్న బిడ్డలు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మీరు కనికరించమని, సరైన సహాయమును దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. July మాసం 29వ తారీఖు 2024 సోమవారం. రెండవ రాజుల గ్రంథము 20వ అధ్యాయము 3వ వచనములో ఉన్న వాక్యాన్ని, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెల్లా ఎట్లు నడుచుకుంటునో అని అంటున్నాడు. యథార్థతతోనూ సత్యముతోనూ నీ సన్నిధిలో నేను నడుచుకున్నానని ఆ యొక్క హిజ్కియా రాజు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, గమనించాలి. దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. యోహాను సువార్త 16:13 చెప్పబడిన మాట, అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యములోనికి నడిపిస్తుంది అని చెప్పాడు.
ఆయన తనంతట తాను ఏమీ బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబోవు సంగతులను మీకు తెలియజేయును అని చెప్పాది. అనగా పరిశుద్ధాత్మ ఒక వ్యక్తి పొందుకున్నట్లయితే ఆ వ్యక్తిని ఆత్మ దేవుడు సర్వసత్యములోనికి నడిపిస్తాడు. సత్యము అనేది యేసు ప్రభుల వారు నేనే మార్గాన్ని, సత్యమును, జీవమును అని చెప్పాడు. అయితే వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. యోహాను సువార్త 17:17లో సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము అని చెప్పాడు. అనగా సత్యమంటే దేవుని యొక్క వాక్యమే అనని. ఇప్పుడు పైన చెప్పిన వాక్య ప్రకారంగా పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మిమ్మను సర్వసత్యములోనికి నడిపించును. అంటే ఆ ఆత్మ మనల్ని సత్యమైన వాక్యములోనికి మనల్ని నడిపించడం ప్రారంభిస్తుంది. అంటే దాని అర్థం ఒకటి, సర్వసత్యము పరలోకం, సత్యము దేవుడు యేసుప్రభుల వారు, సత్యము వాక్యమై ఉంది. కాబట్టి పరిశుద్ధాత్మ ఒక వ్యక్తి పొందుకున్నట్లయితే ఆత్మ దేవుడు ఒక వ్యక్తిని వాక్యములోనికి నడిపిస్తాడు. వాక్యములోనికి అనగా నీవు వాక్యము ద్వారా నడిపించబడుతూ ఉంటావు. ఈ ఉదయకాలము మనము గమనించవలసిన విషయం, ఎంతోమంది వాక్యాన్ని బోధిస్తూ ఉండొచ్చు, వాక్యాన్ని చదువుతూ ఉండొచ్చు. అయితే వాక్యములోనికి వెళ్ళి వాక్యములో జీవించడం, ఆ సత్యమైనటువంటి వాక్య ప్రకారంగా జీవించడం అనేది ఎందరిలో కలుగుతుంది చెప్పండి? కాబట్టి ఈ రోజున ప్రభు పిల్లలుగా మనం అడగాల్సింది, నీ వాక్యమే సత్యము ప్రభా, ఆ సత్యమందు, సత్యమైన నీ వాక్యమందు నన్ను ప్రతిష్ఠించండి. ప్రతిష్ట అంటే దాని అర్థం, వివాహము చేసుకునే పురుషుడు తన భార్యకు తన్ను ప్రతిష్ఠించుకుంటాడు. వివాహం చేసుకునే భార్య తన భర్తకు తాను ప్రతిష్ఠించుకుంటుంది. ఆ రోజు నుండి మరణం వరకు ఆ ప్రతిష్టను వారు కాపాడుకుంటూ ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఆకలి దప్పులు లేక ఎన్ని కష్టాలు, రోగాలు, సమస్యలు వచ్చినా ఆ ప్రతిష్ట ఎందే వారు నిలిచి ఉంటారు. అదే రీతిగా మనము దేవుని వాక్యము చేత ప్రతిష్ఠించబడాలి. ఆ వాక్యమందు నిలిచి ఉండాలి. నేను వాక్యమునకు, వాక్యము నాకును ప్రతిష్ఠించబడాలి. ఆ రీతిగా నేను వాక్యం కొరకు జీవించాలి అనే పట్టుదల ప్రతి బిడ్డకు ఉండాలి. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తుంది.
ప్రియులారా, వాక్యంలో సెలవిచ్చిన రీతిగా పౌలు గారు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనంలో చెప్పాడు, గనుక పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతయు దుష్టత్వమునను పులిపిండితోనైనను కాకుండా నిష్కాపట్యమును సత్యమును అను పులియని రొట్టెల పండుగ ఆచరింతము అని చెప్పాడు. అంటే దానర్థము సత్యము అనేటటువంటిది పులియని రొట్టెలు అనగా పులుపు లేనటువంటి రొట్టె, పాపము లేనటువంటి జీవితము అని అర్థం. సత్యముతో నీ యథార్థముగాను సత్యముగాను నీ సన్నిధిలో నేను ఎలాగ నడుచుకుంటునో అని హిజ్కియా రాజు చెప్పాడు. సత్యము దేవుని యొక్క వాక్యం, సత్యము క్రీస్తు ప్రభుల వారు. మనలను దేవుడు సత్యమునకు ప్రతిష్ఠించాడు. హిజ్కియా యథార్థముగాను దేవుని వాక్యమునకు తన జీవితాన్ని ప్రతిష్ఠించుకొని దేవుని సన్నిధిలో నిలబడ్డాడు. ఇక్కడ కొరింథీ పత్రికలో అపోస్తులుడైన పౌలు గారు చెప్తున్నారు, పులియని రొట్టెల పండుగ అంటే దానర్థం సత్యము అనున్నటువంటి పులియని రొట్టెతో పండుగ ఆచరిద్దాము అనని. పాతదైన పులిసిన పిండితో కాక దుర్మార్గము దుష్టత్వము పులిసిన పిండితో కాకుండా నిష్కాపట్యమును సత్యమును పులియని రొట్టెల పండుగతో ఆచరింతము అన్నాడు. సత్యము అనేటటువంటిది నిష్కాపట్యత్వం. రెండవది పులి అని రొట్టెల పండుగ అనగా పాపము లేని జీవితం. యేసు ప్రభుల వారు ఎదుట ఆయన సన్నిధిలో నిలబడినటువంటి హిజ్కియా, నేను యథార్థముగాను సత్యముతోనూ నీ సన్నిధానంలో ఎలాగ నడుచుకుంటునో అని అంటున్నాడు. అనగా తన జీవితము పాపము లేనిదిగా ఆయన మార్చుకున్నాడు. దేవునికి అది చెప్తూ ఉన్నాడు. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 10వ వచనములో అపోస్తులుడైన పౌలు గారు చెప్తారు, క్రీస్తు సత్యము నా యందు ఉండుట వలన అకయ ప్రాంతముల యందు నేనిలాగు అతిశయపడకుండా నన్ను ఆటంకపరచుటకు ఎవరికి తరము కాదు అని చెప్పాడు. సత్యమునకు ఒక వ్యక్తి ప్రతిష్ఠించబడి సత్యంలో ఒక వ్యక్తి జీవిస్తూ సత్యము ఒక వ్యక్తి యందు ఉండుట వలన ఏ ప్రాంతపు వారు వారిని ఆటంకపరచలేరు.
అకయ వారు కానీ లేకపోతే ఇంకొకరు కానీ ఎవరు కూడా ఆటంకపరచలేరు. ఎందుకంటే పౌలు చెప్తున్నాడు, క్రీస్తు సత్యము నా యందు ఉండుట వలన అనని. దేవుని వాక్యము అతని యందు ఉండుట వలన, దేవుని వాక్యమునకు తన్ను తాను ప్రతిష్ఠించుకొన్నందుకు, దేవుని వాక్యమని చెప్పబడిన దేవుడు యేసు ప్రభుల వారు అతనిలో ఉన్నందుకు ఇక్కడ అకయ వారు కానీ ఇంకెవరూ నన్ను ఆటంకపరచలేదు అని చెప్పాడు. గలతీ పత్రిక 5వ అధ్యాయము 7వ వచనములో గలతీయులతో పౌలు గారు మాట్లాడుతూ, మీరు బాగుగా పరిగెత్తుచుంటిరి, సత్యమునకు విధేయులు కాకుండా మిమ్మును ఎవడు అడ్డగించెను అని అంటూ ఉన్నాడు. సత్యమునకు విధేయులు కాకుండా అనగా సత్యము దేవుని వాక్యము, సత్యము యేసు ప్రభుల వారు. సత్యమునకు మనము ప్రతిష్ఠించుకోవాలి, సత్యమందు మనము నిలిచి ఉండాలి. ప్రియులారా, ఆ సత్యమును గూర్చి మాట్లాడుతూ, మీరు బాగుగా పరిగెత్తుచుంటిరి కదా, సత్యమునకు విధేయులు కాకుండా మిమ్మను అడ్డగించిన వాడెవడు అని అంటూ ఉన్నాడు. ఈ రోజున సత్యమని చెప్పబడిన వాక్యానికి యేసు ప్రభుల వారికి వారి ఎదుట నిలబడకుండా, మనము ఆ సత్యములో పరిగెత్తకుండా అడ్డపరిచేటివి చాలా ఉన్నాయి. గలతీయులను ఆ రీతిగా అడ్డుపరిచాయి. ఆ విషయాన్ని పౌలు గారు ఎరిగి, మిమ్మల్ని ఎవరు అడ్డుపరిచారు, మీకు ఆటంకాలు ఏమున్నాయి అని మాట్లాడారు. కాబట్టి ఈ రోజున ప్రభు పిల్లలుగా మనం చేయాల్సింది, దేవుని పిల్లలుగా మనము చాలా జాగ్రత్తగా సత్యమును కలిగి పరిగెత్తుటకు నేర్చుకోవాలి. పౌలు గారు చెప్పినట్లుగా బాగుగా పరిగెత్తాలి. ఎక్కడికి పరిగెత్తాలంటే గురి యొద్దకే పరిగెత్తాలి. మన గురి యేసు ప్రభుల వారే, ఆయన యొద్దకే పరిగెత్తాలి. ఏ పరిస్థితుల్లోనూ కుడి ఎడమలు చూడకుండా మహోన్నతుడైన దేవుని వైపే చూస్తూ పరిగెత్తే ఆ కృపగల దేవుడు మనకిచ్చే బహుమానము, మనకిచ్చే జీతమునకు మనము పాత్రులమవుతాం. కాబట్టి దేవుని ప్రియ పిల్లలుగా మనము సత్యములో విధేయులై, అవిధేయులు కాకుండా విధేయులై పరిగెత్తటానికి నేర్చుకుందుముగాక. ఆమెన్. ఆమెన్.